అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి భారీ ఊరట కలిగిస్తూ కోర్టు కీలక తీర్పు చెప్పింది. అసలు ఏ విషయంలో కోర్టు ఈ తీర్పు చెప్పింది ఏంటి అనే వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి నిర్ణయానికి సంబంధించి కోర్టు కీలక తీర్పు వివరించింది. కూటమి ప్రభుత్వానికి భారీ ఊరట లభించింది. పీపీపీ విధానంపై ఎలాంటి ఉత్తర్వులు కూడా ఇవ్వలేమంటూ హైకోర్టు తీర్పునిచ్చింది. పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీలు నిర్మించాలని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకించింది. ఈ మేరకు హైకోర్టుకు వెళ్ళింది. ఇక పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీలను నిర్మించేందుకు ప్రభుత్వం చేపట్టిన టెండర్ల ప్రక్రియపై స్టే ఇవ్వాలని పిటిషన్ దాఖలు చేసింది. ఈ పిటిషన్పై ఇరు వర్గాల వాదనలు విన్న ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీ నిర్మించాలనేది ప్రభుత్వ విధానపరమైన నిర్ణయమని, అది చట్ట విరుద్ధమైతే తప్ప కోర్టులు జోక్యం చేసుకోలేవని చెప్పింది. టెండర్ ప్రక్రియను అడ్డుకుంటూ ఈ దశలో ఎలాంటి ఉత్తర్వులను కూడా ఇవ్వలేమని చెప్పింది. ఇక ధర్మాసనం ఈ విషయంపై తేల్చి చెప్పేసింది. దీంతో ఇంతకాలం నానాయాగి చేసినటువంటి వైసీపీ నేతలకు ఎదురు దెబ్బ తగిలినట్లయింది. మరి ఇప్పుడు దీనిపై కూటమి నేతల స్పందన ఎలా ఉంటుందో చూడాలంటున్నారు. ఈ మెడికల్ కాలేజీలపై అయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద రచ్చ చెలరేగింది. చాలా వరకు కూడా ఈ పీపీపీ విధానం అనేది మంచిది కాదంటూ వైసీపీ నేతలు కూడా చాలా చోట్ల మాట్లాడడం జరిగింది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే దీనిపై కోర్టుకు కూడా వెళ్ళారు. ఈ టెండర్ల ప్రక్రియపై స్టే ఇవ్వాలని చెప్పి వైసీపీ వారు పిటిషన్ అయితే దాఖలు చేసినప్పటికీ కూడా కోర్టు అయితే కనుక అది విధానపరమైన నిర్ణయం, చట్టవిరుద్ధమైతే తప్ప కోర్టులు జోక్యం చేసుకోలేవని చెప్పేసి క్లారిటీగా చెప్పడం జరిగింది.